నేను వచ్చింది మీకోసం. మీకోసం మీరు ఆలోచించండి చాలు. నా కోసం very good.
మేడం జగన్ అన్న Fans madam, YS కుటుంబం మేడం.
నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
Okay madam.
నేను వచ్చింది మీకోసం. మీకోసం మీరు ఆలోచించండి చాలు. నా కోసం very good.
మేడం జగన్ అన్న Fans madam, YS కుటుంబం మేడం.
నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
Okay madam.
నేను వచ్చింది మీకోసం. మీకోసం మీరు ఆలోచించండి చాలు. నా కోసం very good.
మేడం జగన్ అన్న Fans madam, YS కుటుంబం మేడం.
నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
Okay madam.
నేను వచ్చింది మీకోసం. మీకోసం మీరు ఆలోచించండి చాలు. నా కోసం very good.
మేడం జగన్ అన్న Fans madam, YS కుటుంబం మేడం.
నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
Okay madam.
నేను వచ్చింది మీకోసం. మీకోసం మీరు ఆలోచించండి చాలు. నా కోసం very good.
మేడం జగన్ అన్న Fans madam, YS కుటుంబం మేడం.
నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
Okay madam.
నేను వచ్చింది మీకోసం. మీకోసం మీరు ఆలోచించండి చాలు. నా కోసం very good.
మేడం జగన్ అన్న Fans madam, YS కుటుంబం మేడం.
నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
Okay madam.
వచ్చింది మీకోసం. మీకోసం మీరు ఆలోచించండి చాలు. నా కోసం very good.
మేడం జగన్ అన్న Fans madam, YS కుటుంబం మేడం.
నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
Okay madam.
నేను వచ్చింది మీకోసం. మీకోసం మీరు ఆలోచించండి చాలు. నా కోసం very good.
మేడం జగన్ అన్న Fans madam, YS కుటుంబం మేడం.
నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
Okay madam.
నేను వచ్చింది మీకోసం. మీకోసం మీరు ఆలోచించండి చాలు. నా కోసం very good.
మేడం జగన్ అన్న Fans madam, YS కుటుంబం మేడం.
నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
Okay madam.
నేను వచ్చింది మీకోసం. మీకోసం మీరు ఆలోచించండి చాలు. నా కోసం very good.
మేడం జగన్ అన్న Fans madam, YS కుటుంబం మేడం.
నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
Okay madam.
నేను వచ్చింది మీకోసం, మీకోసం మీరు ఆలోచించండి చాలు. నా కోసం ఏమో.
మేడం జగన్ అన్న madam.
Very good.
Fans madam, YS కుటుంబం మేడం.
నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
Okay madam.
నేను వచ్చింది మీకోసం, మీకోసం మీరు ఆలోచించండి చాలు. నా కోసం ఏమో.
మేడం జగన్ అన్న madam.
Very good.
Fans madam, YS కుటుంబం మేడం.
నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
Okay madam.